Hi friends, welcome to our channel. ఈ రోజు అయ్యా సుమన్ శెట్టి నోరు విప్పాడయ్యా బిగ్ బాస్లో. ఎవరైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటోని తీసుకొచ్చి సుత్తితో పగలగొట్టి నామినేట్ చేయమన్నారు. అయితే ఎక్కువ మంది కంటెస్టెంట్లు సంజనని టార్గెట్ చేశారు. నేను సంజన గారిని నామినేట్ చేస్తున్నాను, హౌస్లో పద్నాలుగు మంది ఒక సైడ్ మాట్లాడినా ఒప్పుకోవట్లేదు, మీ వల్ల కలిగిన పద్నాలుగు మంది ట్రిగ్గర్ అయ్యారు అంటూ భరణి, పవన్ కళ్యాణ్ పడాల, తనూజ గౌడ ముగ్గురు సంజనని నామినేట్ చేశారు. అయితే దీనికి డిపెండ్ చేసుకుంటూ స్టార్టింగ్ రూడ్గా మాట్లాడారు, నాకు నచ్చలేదు, నేను వినలేదు అంటూ సంజన చెప్పింది. రూడ్గా మాట్లాడడం వల్ల నేను హట్ అయ్యాను అనింది. అయితే ఇక దమ్ము శ్రీజ కూడా ఎవరినో నామినేట్ చేస్తూ ఫస్ట్ నుంచి కూడా మీరే ఫుటేజ్ కోసం ఏదో ట్రై చేస్తున్నా ఉన్నారు అని అన్నట్టుగా కామెంట్ చేసింది. ఇక రామ్ రాథోడు, హరీష్ ఇద్దరు సుమన్ శెట్టిని నామినేట్ చేశారు. మీరు కొంచెం అందరికీ దూరంగా ఉంటున్నారు అని హరీష్ అనగానే, అంటే యాక్చువల్లీ మనం వచ్చి రెండు మూడు రోజులే అయ్యింది కదా సార్ అంటూ సుమన్ శెట్టి చెప్పాడు. ఇక గేమ్ మీద ఆ జోస్ జిల్ కానీ ఏముందో ఆ ఫైర్ కనిపించట్లేదు అంటూ హరీష్ చెబితే దండం పెట్టి సైలెంట్గా ఉన్నాడు సుమన్. ఇక దీంతో మీరు ఏమైనా పాయింట్స్ మాట్లాడతానంటే మాట్లాడండి అని హరీష్ అంటే ఏం లేదండి అంటూ సైలెంట్గా ఉండిపోయాడు. మీ రెస్పాండ్ ఏమైనా ఉంటే ఇవ్వండి అంటూ సంజన చెప్పగానే నాకు తెలుగొచ్చు, తెలుగులోనే చెప్పాను అంటూ కౌంటర్ ఇచ్చాడు సుమన్ శెట్టి. ఇలా నామినేషన్ ప్రోమోలో పెద్దగా హిట్ అయితే ఎక్కడ కనిపించలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.